అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారండి. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్లు ఇరవై వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇరవై వేల రూపాయలు ఏ తేదీ నుంచి విడుదల చేస్తున్నారు, ఇందులో మొదటి విడతకి ఎంత డబ్బులు జమ చేస్తున్నారు అంటే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక ఏ తేదీ నుంచి విడుదల చేస్తున్నారు, ఎంత డబ్బులు అనేది విడుదల చేస్తారనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇరవై వేల రూపాయలు ఇస్తామని మాటిచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇక మొన్నటి వరకు కూడా అసెంబ్లీ సమావేశాలతో బిజీగా ఉన్నారు. ఇక ఎట్టకేలకు మనకు అసెంబ్లీ సమావేశాలు ముగిశాయి. ఇక రైతు భరోసాకు సంబంధించి మనకంటే annadata sukibhava పథకానికి సంబంధించి ఇంకా ఎటువంటి డేట్ అనేది ఫిక్స్ చేయలేదన్నమాట. ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే మన ప్రధానమంత్రి మోదీ గారు పదిహేడు విడత మనకు పీఎం కిసాన్ డబ్బులు అయితే విడుదల చేశారు. ఈ డబ్బులు మాత్రం రెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. ఇక annadata sukibhava కింద మొదటి విడత ఏడు వేల రూపాయలు మాత్రం ఏ తేదీ నుంచి విడుదల చేస్తారనేది ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదండి. ఇక ఆలోపు రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే మీరందరూ కూడా వెంటనే చేసుకుని రెడీగా ఉన్నట్లయితే మీకు అందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.